Bezawada Bebbuli political legend Vangaveeti Mohanaranga 77వ జయంతి వేడుకలను నల్గొండ జిల్లా మిర్యాలగూడలో వంగవీటి యువసేన అధ్యక్షులు నిమ్మకాయల ప్రవీణ్ నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా స్థానిక తెలంగాణ చౌరస్తా వద్ద వంగవీటి మోహనరంగ చిత్రపటానికి పూలాభిషేకం చేసి ఘనంగా నివాళులర్పించారు. వంగవీటి అభిమానులు, మున్నూరు కాపు సంఘం నాయకులు, బీసీ సంఘం నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తన జీవితకాలం పేద ప్రజల కోసం పరితపించిన గొప్ప ప్రజానాయకుడు వంగవీటి మోహనరంగ అన్నారు. పేద ప్రజల ఇళ్ల స్థలాల కోసం జరిగిన పోరాటంలో ప్రత్యర్థుల చేతుల్లో దారుణ హత్యకు గురైనప్పటికీ వంగవీటి రంగా నేటికి రాజకీయాలలో ఒక వైబ్రేషన్ సృష్టిస్తూనే ఉన్నాడని, అదే ఆయన పోరాట గొప్పతనమని చెప్పారు. భౌతికంగా ఆయన లేకపోయినా కుల మతాలకు అతీతంగా నేటికి అన్ని వర్గాల ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఉన్నారని తెలిపారు. నేటి తరం యువత ఆయన జీవితాన్ని అధ్యయనం చేయాలని, ప్రజల కోసం ఆయన జరిపిన పోరాటాలను స్ఫూర్తిగా తీసుకోవాలని సూచించారు. వచ్చే రంగా వర్ధంతి నాటికి మిర్యాలగూడలో ఆయన విగ్రహం ఏర్పాటుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తమ్మడబోయిన అర్జున్, మున్నూరు కాపు సంఘం పట్టణ అధ్యక్షులు కంచి సత్యనారాయణ, కౌన్సిలర్ గంధం రామకృష్ణం, లైన్ బిఎం నాయుడు, పందిరి వేణు, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు తిరుమలగిరి అశోక్, తిరుమలగిరి అంజీ, తాళ్లవీరపగూడెం సర్పంచ్ బాల శ్రీనివాస్ నాయుడు, సోమగాని శ్రీనివాస్, రుకేష్, లోహిత్ నాయుడు, ఎర్రమద చైతన్యం, సూరంపూడి జగదీష్, అజయ్, మహేష్, సందీప్, బాలకృష్ణ, పవన్ తదితరులు పాల్గొన్నారు.
మా ఇంటి దీపం నువ్వే, మా వెంట దైవం నువ్వే, ఆనాడు వంగవీటి రంగన్న. మా కంటి రెప్పవు నువ్వే, మా గుండె చప్పుడు నువ్వే, ఏనాడు వంగవీటి రంగన్న. పేదోడి కష్టంలోన లేనోడి నష్టంలోన నేనున్నా మీ తోడంటూ ఉరికావు. అణగారే బతుకుల్లోన అడుగంటే మెతుకుల్లోన రక్షించే అక్షయ పాత్రై దొరికావు. బెజవాడ కనక దుర్గ పులిబిడ్డై ఉద్యమించే అల్లూరి సీతారామరాజే నువ్వు. వంగవీటి మా రంగన్న, మా పంచ ప్రాణం నువ్వే ఇంకెవరన్నా. వంగవీటి మా రంగన్న, నీ సాటి పోటీ నువ్వే ఇంకెవరన్నా. మా ప్రోత్సాహం అంటే నువ్వే, ఉత్సాహం అంటే నువ్వే, పేదోళ్ళ కలల ఇళ్ళ పట్టా నువ్వు. కష్టమునే కరిగించేలా చట్టమునే కదిలించావు, కన్నీళ్లే తుడిచే అన్నై కరుణించావు.
ఈరోజు మిర్యాలగూడ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేద వర్గాలకి బాసటగా నిలిచి ప్రాణాలను అర్పించినటువంటి వంగవీటి మోహన్ రంగా గారి జయంతి 77వ వార్షికోత్సవం ఈరోజు మిర్యాలగూడ నియోజకవర్గంలో మున్నూరు కాపు సంఘాలతో పాటు యువ సంఘాలు వంగవీటి మోహన్ రంగా యువసేన ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మిర్యాలగూడ పెద్దలు, బీసీ సంఘాలు, అభిమానులు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు దీన్ని సహకరించి ఇంత విజయవంతంగా చేసి ఈరోజు దీన్ని ఇంత ఘనంగా నిర్వహణకి ఈరోజు సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు వంగవీటి రంగా గారి గొప్పతనం కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ చరిత్రలో ఆయన పేద వర్గాల ఇళ్ల పట్టాల కోసం ఆయనని చంపినా కూడా ఈరోజు 34, 35 ఏళ్ల వరకు కూడా ఆయన ప్రతి ఒక్కరి మదిలో ఆయన ఖచ్చితంగా స్థిరస్థాయిలో నిలిచిపోయాడు. ఇటువంటి మనిషి, అటువంటి నాయకత్వ లక్షణాలు రాబోయే రోజుల్లో యువతకి ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి.
మోహన రంగా గారి 77వ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మున్నూరు కాపు కాపు ప్రజలందరికీ కూడా మిర్యాలగూడ మున్నూరు కాపు సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదములు. వారు చనిపోయి సుమారు 70 సంవత్సరాలు, వారు 30 సంవత్సరాలు అవుతుంది. అయినా వారి యొక్క జ్ఞాపకాలు, వారి చేసిన మంచి పనులు ఎప్పుడు కూడా మర్చిపోకుండా మన మధ్యలో ఎప్పుడు నిలుస్తున్నాయి. వారు అప్పుడు వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దర్బారు పెట్టేవాడు. విజయవాడ దర్బారు పెట్టి ఎవరికైనా పేదవాళ్ళకి ఏమైనా అన్యాయం అయిందంటే తన దగ్గర పోయి సంగతి నా పరిస్థితి ఈ విధంగా ఉందా అని చెప్పుకుంటే పిలిపించి మాట్లాడి వారికి న్యాయం చేసి పేదవారికి పెళ్లిళ్ళకు కానీ, చదువుకునే పిల్లలకు కానీ పుస్తకాలు, తర్వాత ఫీజులు అవన్నీ కూడా తను సొంతంగా చెల్లించి ఎంతో మంది చదువుకున్నారు ఆయన దగ్గర. ఆ వంగవీటి మోహన్ రంగా గారు చేసినటువంటి మంచి పనులు ఇప్పటికి కూడా మనం మర్చిపోలేము.
వంగవీటి మోహన్ రంగా అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన భారతదేశం గర్వించదగ్గ నాయకుడు. ఆనాడు ఉన్నటువంటి సమాజంలో కుల వివక్షతలో, అగ్రవర్ణ ఆధిపత్యంలో ఒక బీసీ నాయకుడై ఉండి ఆయన ఒక ఎమ్మెల్యేగా గెలిస్తే ఆనాటి కుట్ర రాజకీయాల్లో, హత్య రాజకీయాల్లో భాగంగా పేద ప్రజలకు పట్టాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన దీక్ష చేస్తూ ఉంటే ఆనాడు ఉన్నటువంటి సీఎం స్థాయి నాయకులు ఆయనని హత్య చేయించడం జరిగింది. దీని వెనుక ఉద్దేశం ఏంటంటే బడుగు బలహీన వర్గాల నాయకులు రాజకీయాలలో ఉండొద్దు, పేద ప్రజలకు సంక్షేమం అందొద్దనే ఉద్దేశంతో వాళ్ళు చేసినా గానీ ఆయన పోరాటం చేసి ఆయన హత్యగావించబడ్డాడు. ఆయన యొక్క ఆశయం ఏదైతే ఉందో, పేద వాళ్ళకి న్యాయం చేయాలనే ఆశయం ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత మన కాపు సోదరులందరి మీద ఉందని చెప్పి ఒకసారి గుర్తు చేస్తూ.
రంగా గారి 77వ జయంతి మున్నూరు కాపు సంఘాలందరూ కూడా ఉమ్మడిగా నిర్వహించడం జరిగింది.
ఈరోజు ముఖ్యంగా మేము ప్రతి సంవత్సరం విగ్రహం పెడదామని చెప్పేసి అనుకుంటూ దాన్ని వాయిదా వేయడం జరుగుతుంది. మేమంతా కూడా ఊకుమ్మడిగా మన అర్జున్ గారికి స్థల సేకరణ విషయం కూడా అర్జున్ గారికి ఒక చెప్తున్నాం. అర్జున్ గారు స్థల సేకరణ చేపట్టిన వెంటనే ఒక 10 రోజులు టైం తీసుకొని అందరూ కూడా చందాల రూపకంగా అందరూ సహకరించి మళ్ళీ వచ్చే టైం కల్లా మన ప్రజాప్రతినిధులతోని ఓపెన్ చేసుకొని ఘనంగా చేసుకుందామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
మిర్యాలగూడ పట్టణంలో ఒక పండగ వాతావరణంలో రంగగారి వర్ధంతి చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మా కాపు సోదరులు, మున్నూరు కాపు సోదరులు కానివ్వండి, ఈ మిర్యాలగూడ పట్టణంలో నియోజకవర్గ వేదిక కానివ్వండి, మిర్యాలగూడ పట్టణంలో కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మరి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహానికి సహాయ సహకారం అందించాలి. మరి మా కుటుంబం నుంచి మేము 5,000 ఇస్తామని ప్రకటించాము, ఖచ్చితంగా 5,000 ఇస్తాము. అదేవిధంగా మిర్యాలగూడలో నివసించే ప్రతి ఒక్క మున్నూరు కాపు కూడా అర్థం చేసుకోవాలి. మనము ఎందరికో ఎన్నో త్యాగాలు చేస్తున్నాం. మన వంతు పాత్ర చాలా కీలకంగా ఉంది. మనకి మనం చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకి మనం చేసుకున్న తర్వాత పక్కన చేయాలి. కానీ మనం ఆ పని చేయట్లేదు. మనం బయట వాళ్ళకి కొమ్ము కాస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ బాగుబాగులు చూస్తున్నాం, మనం చేసుకోలేకపోతున్నాం. వంగవీటి మోహన్ గారి విగ్రహం మిర్యాలగూడ పట్టణంలో ప్రతిష్ఠించుకున్న వరకు కూడా ఖచ్చితంగా పోరాడి దాన్ని సాధించుకోవాల్సిన అవసరం మన అందరి ముందు కూడా తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి, సోదరులకి, కుల బంధువులకి.
చాలా ఆశాజ్యోతి వంగవీటి మోహన్ రంగా గారి 77వ జయంతి సందర్భంగా ఈరోజు మిర్యాలగూడలో మున్నూరు కాపు సంఘం యువత అధ్యక్షులు మరియు మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు జరుపుతున్నాము. మరి డిసెంబర్ 26 వంగవీటి రంగా గారి వర్ధంతి లోపు మిర్యాలగూడలో వంగవీటి రంగా గారి విగ్రహం ఏర్పాటు చేస్తామని మున్నూరు కాపు సంఘం తరఫున మేమందరం తెలియజేస్తున్నాము. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటూ.
మన మిర్యాల పట్టణంలో వంగవీటి మోహన్ రంగ గారి జయంతి జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే అతను ఒక పెద్ద మహాత్ముడు అనే విషయం ప్రతి ఒక్క యువకుడు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మా యూత్, మా జనరేషన్, మా సీనియర్ జనరేషన్ అందరు కలిసి అది జయంతి చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఒకే ఒకసారి అందరూ ఏకమై చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుగుతుంది, ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది. అదేవిధంగా వంగవీటి మోహన్ రంగ గారి విగ్రహం పెట్టాలని ప్రతి సంవత్సరం అందరూ అనుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు టౌన్లో అర్జున గారు 10,000 ఇవ్వడం, మరి బిఎం నారాయణ గారు 5,000 ఇవ్వడం, అట్లా చాలా మంది ఇస్తున్నారు. ఇదే వచ్చే సంవత్సరం లోపల పెద్ద విగ్రహం పెట్టి అన్న కూడా ఇప్పుడు 5,000 ఇవ్వడం చాలా సంతోషమైన విషయం. నా సొంతంగా నేను వంగవీటి మోహన్ రంగ గారి జీవిత చరిత్ర బుక్ కొట్టించి ఒక 1000 బుక్కులు మన సంఘాన్ని పంచుతని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
జయంతి సందర్భంగా మిర్యాలగూడలో నిమ్మకాయల ప్రవీణ్ నాయుడు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం మిర్యాలగూడలో వంగవీటి రంగా గారి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మూముమ్మడిగా నిర్వహించుకోవడం జరిగింది. ఎందుకంటే ఆయన వర్ధంతి లోపు కూడా మిర్యాలగూడలో మన మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో వంగవీటి రంగా గారి అభిమానుల ఆధ్వర్యంలో అందరి ఆధ్వర్యంలో విగ్రహం ఏర్పాటు చేసుకొని ఆయన వర్ధంతి కూడా ఈరోజు మిర్యాలగూడలో ఆ రోజు మిర్యాలగూడలో పెద్ద ఎత్తున చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇప్పుడే సోమగారి శ్రీనివాస్ నాయుడు గారు కూడా ఇప్పుడే 5,000 ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు మిర్యాలగూడ ఉన్నటువంటి మున్నూరు నాయకులందరూ, మున్నూరు కాపు నాయకులందరూ కూడా ఐక్యంగా ఉండి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కూడా ముందుకు వచ్చి, ఎందుకంటే మున్నూరు కాపుల పెద్ద నాయకుడు మన వంగవీటి రంగా గారు. ఈరోజు తెలంగాణలో కాదు ఆంధ్రలో పెద్ద పండగ వాతావరణంలో ఈ రోజు ఆయన జయంతి వేడుకలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క కుటుంబం నుంచి కూడా వంగవీటి రంగా అంటే నా కుటుంబానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు బయటికి వచ్చి మనకు కావాల్సినటువంటి కార్యక్రమానికి అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.